మేము పెట్టినటువంటి ఉద్దేశం నెరవేరిందని చెప్పేసి నేను భావిస్తాను ఎందుకంటే దేనికైనా ఒక చేసి జరగాలి ఇప్పుడే మాధుగారు కూడా చెప్పారు ఇది ఒక బర్నింగ్ ఇష్యూ ఇప్పుడు గతంలో ఉన్నాయి ముఖ్యంగా దీనికి అన్ని పక్షాల నుంచి ముఖ్యంగా రైతు ఉన్నాయని అన్ని వాస్తవం మన దగ్గర రైతుల్ని సంఘటితం చేయటంలో అందరూ కూడా వైఫల్యం చెందుతుంది దీని భవిష్యత్తులో ఇవాళ రాజకీయాలకు అతీతంగా రైతులు ఐక్యం చేస్తే తప్పితే ఈ సమస్యలకు పరిష్కారం లేదు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా రైతాంగం ఇంకా సమస్యలు ఎదుర్కోకూడదు ఒకవైపు టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వస్తుంది దాన్ని కూడా వ్యవసాయ రంగంలో ప్రవేశపెడతామని కూడా చెప్తాం అది వ్యవసాయ రంగంలో పెట్టడం వల్ల రైతులకు ఉపయోగమా ఉపయోగం లేదా అనేది ఇంకా తెలియదు లోతుగా నిజంగా ఉపయోగం జరిగితే మనము స్వాగతిస్తాం ఇవాళ ఏంటి సమస్యకి రైతుల దగ్గరికి పోతే కూడా మేము మార్కెట్కి వెళ్ళాము అసలు ఏంటి ఇరవై ఐదు వేల ఒకేసారి సగానికి సగం పడిపోయి రైతులు మేము గ్రామంలో మధ్యన మా మహాసభ సందర్భం ఒక డెబ్బై నాలుగు గ్రామాల్లో రైతు సంఘ మహాసభ పెట్టారు అక్కడే రైతులు మీరు అంటారు అసలు మించి ధర ఏంటి అని ప్రశ్నించారు ఆ ప్రశ్నించిన కారణంగానే రెండు సార్లు మార్కెట్ దగ్గరికి వెళ్ళి గొడవలు చేసి కారణాలు రకరకాలు చెబుతున్నా ఒక ఆయన ఈ సంవత్సరం ఎక్కువ లేవు కాబట్టి ఇంటర్నేషనల్ మార్కెట్లో మనం ఇచ్చిందని చెప్తున్నా ఇంకొక ఆయన ఇంకొక కారణం చెప్తుంది మా దగ్గర ఈసారి ఎక్కువ ఫెస్టైల్ సైడ్ వాటర్ మా దగ్గర చెప్పినట్టు దానివల్ల మన కాయలు ఎక్కువగా కొనట్లేదు అనేటువంటిది ఒకటి ఇవి కూడా కారణాలు కావచ్చు ఇప్పుడే మన శరద్ బాబు గారు చెప్పారు మధుగారు చెప్పినట్టు ఇవి కూడా ఒక కారణాలు కానీ ఈ కారణాలు చెప్పి రైతులకి అన్యాయం చేయడం అనేది పాలకులకి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆ కారణం తప్పించుకుంటే అది న్యాయం ఉంటారు ఒక్కోసారి ఎక్స్పోర్ట్ సమస్య ఇంటర్నేషనల్ మార్కెట్ ఇవన్నీ ఆ సమస్య వచ్చినప్పుడే ప్రభుత్వంగా పాలకులుగా రైతాంగం ఆదుకోవాలి బాధ్యతది అంతా బాగుంటే ఏం చేస్తూ సప్లై డిమాండ్ బట్టి అది ఉంటే మార్కెట్ ఉంటుంది అది అదొక భాగం కానీ ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడే రైతాంగం పత్తి రైతు కానీ మిర్చి రైతు కానీ రేపు మొక్కజొన్న రైతు ఇప్పుడే అచ్చయ్య గారు చెప్పారు కానీ చాలా అపారమైన డబ్బు మార్కెటింగ్ ఫీల్డ్ లో మేము కూడా అను అనేక సార్లు ఆయన సలహా తీసుకుంటాం ఎందుకంటే అనుభవం రేపు మొక్కజొన్న రైతులు కూడా లక్ష ఎకరాలు పండించారు ఎండిపోయిన మొక్కగొల్ల ప్రమాదాలు ఉన్నాయి కోళ్ళ పరిస్థితి ఉంది మొక్కజొన్న కొండలో కొండ కొడికి తిరిగినటువంటి గదరగొడంలో ఇప్పటివరకు ఎవరు దాని గురించి మాట్లాడలేదు ఎంతసేపు ఆ కానీ ఇచ్చిన ప్రాజెక్టు

తగ్గిపోతుంది నేను కవిత చెప్పారు మంచిగా వ్యవసాయం ఎందుకు అనేటువంటి పరిస్థితికి రైతాంగం వస్తుంది ఇది ఇంకా పెరిగితే ఈ దేశంలో ఆహార ధాన్యాలు కొరత నూట నలభై ఏడు కోట్లు దాటి నూట యాభై కోట్లు కూడా జనాభా పెరుగుతుంది భారతదేశ జనాభా ఈ పరిస్థితుల్లో ఈ రైతాంగం గురించి ఆలోచించేటువంటి స్థితికి పాలకులు తీసుకొచ్చేటువంటి పోరాటం చేయాలి

అందరూ బాధ్యత వహించాలి ఆ వైపుగా తెలంగాణ రాష్ట్ర రైతు ప్రయత్నం చేస్తున్నాం ఆ ప్రయత్నంలో ఇంకా వాళ్ళ మించి సంబంధించినటువంటి ఖమ్మం జిల్లా జిల్లాలో విడివడిన తర్వాత ఖమ్మం జిల్లా పూర్తిగా వ్యవసాయం మీద తొంభై తొమ్మిది శాతం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి జిల్లా మిర్చి పంట మొక్కజొన్నలు వరి పత్తి నాలుగు ప్రధానమైనటువంటి పంటలు ఈ నాలుగు ప్రధాన పండుగలకు సంబంధించిన రైతాంగం వీటికి దీని మీద మన భవిష్యత్తులో ఆలోచన చేయాలి మంచి పోర్టు డిమాండ్ మేము ఇప్పటికి ఇప్పుడు పెడితే రేపే వస్తున్నటువంటి నమ్మకం మాకే లేదు ఇది ఒక దీర్ఘకాలిక డిమాండ్ ఆ డిమాండ్ ఆ దీర్ఘకాలిక డిమాండ్ ఉండకపోతే దాని గురించి ఆలోచించి మించి పోర్టు వల్ల బస్సు పోర్టు పెడితే ఎన్ని కానీ పోర్టు పెడితే

మెచ్చి ఉండేలా పసుపు ఉండేలా అటువంటి దాన్ని దాంతో పాటు మన కొత్త రకాల సమస్యలు వస్తుంది బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా విత్తనాల రకరకాల విత్తనాలు ఉత్పత్తి చేసేదానికి లేకపోతే ఉత్పత్తిని పెంచేదాని కోసం మన దేశంలో ఉన్నటువంటి వ్యవసాయమైన మీద పరిశోధన ఇవన్నీ చాలా లాభం జరుగుతుంది ఆ బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా ప్రత్యేకంగా మిర్చికి సంబంధించి కానీ పసుపుకు సంబంధించి కానీ విత్తనాల కొత్త రకాల విత్తనాలు

ఇటువంటి ప్రధానమైనటువంటి పంటలు అటువంటి కామెడీ ఆలోపించి రైతులను తీవ్రంగా లేటు ఉండాలి నా రైతు ప్రభుత్వం పెట్టుబడి కూడా ఏది మార్కెట్ తీసుకురావడానికి గిట్టాకి ఏడు వేల రూపాయలు ఖర్చు అవుతాం ఈ పరిస్థితుల్లో రైతు అన్న ఆరోగ్య దాని కోసం ప్రభుత్వం చాలా ముఖ్యంగా ఈ రైతులకు సంబంధించిన కష్టము నా లో రామాలో పెంచుకోవడానికి అనేక సహా డిమాండ్స్ రాష్ట్ర స్థాయిలో కూడా అధికారులకి ప్రజాప్రద్ధులు కూడా విజ్ఞప్తి చేశారు కానీ ఎవరు కూడా దీన్ని స్పందించట్లేదు ఇంటర్నేషనల్ మార్కెట్ చెప్పి విజ్ఞప్తి వాస్తవే మన తర్వాత చైనా మెక్సికో మించి ప్రొడక్షన్ చేస్తారు అంతర్జాతీయ స్పై సాటిలో మెక్సికోలో మించి ఎక్కువ వాడతాం దాంట్లో కొద్దిగా ఫెస్టెంట్ టైం కాంటాక్ట్ తక్కువ ఉంటుందని ఇప్పుడు ఎక్కువగా మెక్సికోలు ఉత్పత్తి అయ్యేటువంటి దాన్ని ఎక్కువ మన దేశంలో కూడా డెబ్బై ఐదు రకాల మిర్చి రకాలు ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలో తేజ ఆరు రకాలు డెబ్బై చాలా రైతు వేదికలు అవి పెట్టారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఏమి రైతాంగానికి ఐదు పైసలు కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితులు నిరుపయోగం వన్యంతులుగా మారుతున్నటువంటి దుస్థితులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు రైతాంగానికి వచ్చేటువంటి కార్పొరేటర్కి ఈ పది సంవత్సరాల కాలంలో పదహారు లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చారు ఇదే మార్గం కానీ రైతాంగానికి వస్తే మాత్రం ఇటువంటి ఇప్పుడు మార్కెట్ ఇన్వెస్టర్ స్కీమ్స్ ఉన్నాయి నిజంగా చిత్రశుద్ధి పాలకులకి మంచి రైతాంగ నాయకులు ధర తగ్గినటువంటి సందర్భంలో అవసరమైతే ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసి ఒక రూపాయి నష్టమైన ప్రభుత్వం భరించి రైతులు ఆదుకునేటువంటి ఇంటర్వెన్షన్ స్కీమ్స్ ఉన్నాయి వాటిని అమలు చేసేదానికి కూడా ఈ ప్రభుత్వాలు సిద్ధం కాబట్టి అందుకని భవిష్యత్తులో మంచి రైతు

మీ అభిప్రాయాన్ని ఎవరు అభిప్రాయం చెప్పిన అది రైతుల శ్రేయస్సు దృష్టిలో పెట్టిన అభిప్రాయాన్ని విశ్లేషణ చేసి రైతులు మరింత ఐక్యం మరోసారి కూర్చొని మాట్లాడుకున్నాం మా మహాసభల్లో కూడా మన దక్షిణాది ప్రాంతంలో రైతు ఉద్యమంలోకి రైతులు ఎందుకు రావట్లేదు దీని మీద కూడా మేము మా మహాసభలో కూడా దీన్ని విస్తృతంగా చర్చించి ఆ వైపుగా రైతులు మన ప్రాంతం నుంచి కూడా ఆ ఉద్యమంలో సమీకరించే ఇవాళ రైతాంగం చేస్తున్నటువంటి కనీస మద్దతుల గ్యారంటీ చట్టం ఆ ఉద్యమంలో మరింత మనం ఖమ్మం జిల్లా నుంచి ఎక్కువగా తెలంగాణ నుంచి కూడా ఈ ఉద్యమానికి మరింత ఉధృతం చేసేదాని కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తాం తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సమయంలో